లెక్కలు ఉన్నాయి, బొక్కలు ఉన్నాయి, ఇవన్నీ కూడుకోవాలా?
కూడుకోవాలంట.
కూడుకుంటే అప్పుడు అన్నీ చేయకపోతే అప్పుడు అడగాల. ఇంకా బోల్ టైం ఉంది కదా.
మీరు రైతులేనా?
రైతులు కాదండి, లేబర్.
కాదు, రైతులు కదా. ఇక్కడ రైతులు చాలా ఆవేదన చెందుతున్నారు, పంట పొలాలు మునిగిపోయి మా దగ్గరకు వచ్చి
వేసి ఇరవై వేలు వేస్తా అన్నాడు కదండి. ఎకరం ఎకరం పదివేలు చెప్పి వేస్తా అన్నాడు, ప్రకటించారు.
వేస్తారంటారా?
పండగ లోపలే వేస్తాడు. ఈ లోపల ఎండ వేసేయాలి, ఎండ వేసేయాలంటే ఆడ పెట్టే రూపాయలు ఏంటి ఇచ్చేసానే వీళ్ళకి.
ఓకే ఓకే, బాగా చెప్పారు.
రోడ్లు మరి రోడ్లు వేసేయాలంటే రోడ్లు అయ్యి కావాలా వేయాలా?
నిత్య నిత్యావసర వస్తువులు తగ్గిస్తారన్నా, తగ్గించారా?
తగ్గిన మరి ఈ ఒత్తిడో ఈతలు ఒత్తిళ్ళు చూడరండి, ఈతలు ఒత్తిళ్ళు కావాలా? ఇవన్నీ దున్నుకోవాలా?
ఇప్పుడు డెవలప్ డెవలప్ అనేది చేయాలి, సంక్షేమాన్ని చేయాలి కదా. ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయిపోతుందంటే నాలుగు నెలలు తక్కువ రోజులు కాదు కదా.
తక్కువ రోజులు మన అంకాలు కదండి వీళ్ళకి. ఇది వచ్చి వీళ్ళ దగ్గర ఎక్కడంటున్నా ఇది విజయవాడ అంతా కూలిపోయింది.
అవును, వీళ్ళు బాగా
ఎంత నాశనం అయిపోయింది. వీళ్ళు ఎక్కడ కాలేజ్ లేకపోయింది అది.
కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే కాలు ఎక్కిన వెంటనే నాశనం అయిపోయింది.
మరి వాళ్ళ చూస్తాడా? ఈ రోడ్లు వేస్తాడా? వీళ్ళకి పింఛనీళ్ళు వేస్తాడా?
పిఠాపురం నియోజకవర్గంలో ఇంత భారీ ఎత్తున ఎప్పుడైనా నష్టపోయారా?
అయ్యో, ఒక్కొక్కప్పుడు ఒకప్పుడు పోయారండి.
ఎప్పుడు?
ఎప్పుడో నాలుగు సంవత్సరాల కన్నా పోయారు. అప్పుడు
ఇంత ఎత్తున భారీ ఎత్తున పంటలు నష్టం చేకూరాయా?
ఈసారి కదండి, ఈసారి పోయాము అవి కొన్ని, ఈసారి ఎక్కువ పోయాము.
ఈసారి ఎక్కువ పోయాయి పిఠాపురం నియోజకవర్గంలో.
ఈసారి ఈసారి
ఇస్తా అన్నాడు పండగ ఎప్పుడో ఎకరానికి పదివేలు చెప్పి వేస్తా అన్నాడు. మరి ఇవన్నీ కూడుకు రావాలి కదండి అయ్యి.
Okay sir.
ఇవన్నీ కూడా పెట్టలేనా తీసేలా పడితే నాకు కట్టలు కట్టలు పోయాలి, తాటేసి డబ్బు కావాలి ఇక్కడికి.
రోడ్లు వేసినా వేయకపోయినా ప్యాచ్ వర్క్ లాగా అక్కడ చూడండి గుంట, ఇగో ఇక్కడ గుంట, అది పెద్ద గుంట అండి, అది పై కాపాడదు.
ఆ రైల్వే గేట్ దగ్గరలో చూడండి.
ఇలాంటివి అన్నా కొంత వేసి పెట్టమన్నారు సార్.
పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లు దారుణంగా ఉన్నాయి.
కనీసం రోడ్డు వేయకపోయినా గుంటలకే ప్యాచ్ వర్క్ అని వేస్తే కొంత ఎల్లి బీదలకి కొంత ఇబ్బంది లేకుండా పోతుంది సార్.
ప్యాచ్ వర్క్
ఇప్పుడు రోడ్డు ఎప్పుడు వెళ్ళేది మామూలు మా కాదంటలేదు.
ఆ రైల్వే గేట్ దగ్గర అన్ని నాశనం గాలి నాకేస్తున్నారు మొత్తం చాలా దారుణం రోడ్లు.
అవి రోడ్డు ఎప్పుడు వేయాలంటే అక్కడ ఏదో సెల్సన్ రావాలి, ఏదో రావాలని ఓ సంవత్సరం గడిపేస్తారు. ఇప్పుడు ఖచ్చితంగా ఆ ప్యాచ్ వర్క్ వేసారనుకో వెళ్ళి వాళ్ళకి ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉంది.
ఇప్పుడు చూడండి అక్కడ కరెక్ట్ చూసుకోండి, మీరు లైవ్ పెట్టుకుని కావాల్సింది ఆ పైన వెళ్తున్నాడు, అయ్యే అందరం ఎందుకు వెళ్ళకూడదు, అదే ఎంత గుంట.
అదే అవును,
అప్పుడే మేము నాలుగు సార్లు వేసాం. అది మేము సొంతంగా అంటే బాగోదు అని వేసాం, వేస్తుంటే పడిపోవడం
అది మీరు వేసుకున్నారు సలహా.
పడిపోతున్నారండి మొత్తం.
తొవ్వేసి పోతున్నాయి.
ఇప్పుడు deputy cm pawan kalyan గారు ఉన్నారు కదా, ఒక రాష్ట్ర నాయకుడు, ఆయన దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయారు ఈ గ్రామస్తులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న పెద్దలు కానీ?
దీని కూడా చెప్తే నేనన్నా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు అనుకోండి, ఆయన దగ్గర డైలాగ్ పోవచ్చు. మన ఈ pawan kalyan దగ్గరికి వెళ్ళాలంటే పక్కన లాగేస్తారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర వస్తువులు తగ్గిస్తా అన్నారు భారీ ఎత్తున.
నూనె డబ్బా బాగా పెంచారండి, నూనె డబ్బా బాగా పెంచారు, తగ్గింతారు అన్నారు.
నిత్యావసర వస్తువులు పెరిగి తగ్గిపోయి
నూనె డబ్బా ఖచ్చితంగా మూడు వందలు పెరిగిపోయింది, పెరిగిపోయింది ఇప్పుడు మీరు కావాలంటే అడుగు చూడండి పెరిగిపోయింది.
పెరిగిపోయింది అంటారా? ఆయిల్ పెరిగిపోయింది నిత్యావసర వస్తువులు.
మరి అది ఎందుకు పెరిగిపోయిందని మనకు తెలియదు, కానీ
మరి భారీ ఎత్తున అప్పుడులో జగన్ పనిచేస్తున్నాడు, మేము తగ్గించేస్తామన్నారు కదా, తగ్గిందా అంటే తగ్గిందా లేదా మీ దగ్గర?
తగ్గించేస్తా మనం ఇప్పుడు మాకైతే ఇప్పుడు నూనె డబ్బా పెరిగిందండి, ఇప్పుడు నూనె డబ్బా పెరిగింది, అప్పుడులో పెరిగి మళ్ళీ తగ్గింది, అప్పుడు కూడా పెంచాడు అతను, మళ్ళీ ఒక వంద రూపాయలు తగ్గింది, ఇప్పుడు పరిస్థితి మూడు వందలు పెరిగిపోయింది ఒకసారి.
పెరిగిందా? అప్పుడు తగ్గింది. కరోనాలో పెరిగింది, తర్వాత తగ్గిందా?
నిన్న కొట్టుకాడికి వెళ్ళాను, చెప్పేదానండి, మిఠాయి కొట్టుకాడికి వెళ్ళాను, అర కేజీ వేయమన్నాను, కేజీ మిస్త్రీ వేయమన్నాను. ఏమంటే నూట ఎనభై రూపాయలు చెప్పాడు. ముందు ఎనభై రూపాయలు తీసుకున్నాడు, రెండు వందలు అన్నాడు. ఏంటి రెండు వందలు ఏంటి, మనం మొన్న ఎంత తీసుకున్నా కదంటే నూనె డబ్బు మూడు వందలు పెరిగిపోయింది, ఏం చేయాలి అన్నాడు.
అయితే ఇప్పుడు కూడా రేట్లు పె-
అది ప్రతి ఒక్కటి వస్తువు మీద పడుతుంది. అక్కడ ఇతను రెండు మూడు వందలు పెరిగింది.
ఆ.
మేము కొనుక్కునే వస్తువు మీద ఇక్కడ ఏంటంటే నూనె డబ్బా కాడ ఇరవై ముప్పై రూపాయలు మూడు వందలు పెరిగింది. మా కేజీ కాడ ఒక ఇరవై రూపాయలు పెంచాడు.
ఉమ్.
అలాగే ప్రతి ఒక్కటి పెరిగిపోతుంది. ఆ తోట అంటి తోట మునిగిపోయింది, పడిపోయింది, పక్కన డబ్బులు రాలేదు.
ఆ. ఆ.
ఈ ముందు పోయిన ప్రభుత్వంలో అంటి తోట పడిపోతే తొమ్మిది వేలు వేసాడు.
ఆ.
వేయలేదు అంటలేదు, వేసాడు అతను.
ఆ.
మొన్న మొన్న తుఫాన్లో పడిపోయింది, లాస్ట్ తుఫాన్ వచ్చింది, జగన్ ప్రభుత్వంలో వేసాడండి.
గతంలో జగన్ ప్రభుత్వంలోనా? ఆ.
వేసాడు. ఇది ఈ తుఫాన్లో మునిగిపోయింది, రాయలేదు, అడగలేదు.
ఉమ్. రాయలేదా? సంక్షేమం ఏమైనా వస్తున్నాయా?
సంసం అంటే నాకు అర్థం లేదండి.
సంక్షేమం అంటే అమ్మఒడని లేకపోతే రైతు భరోసా అని ఇటువంటి ఇంకేం ఆ.
అమ్మఒడి అని ఇంకా ఇంకా అవ్వలేదు కదండి. ఇంకా ఇంకా ఏదో వేయలేదండి. ఇంకా ఏం వేస్తారంటే ఏదో అప్పులు గిప్పులు ఉన్నాయి కదండి, ఏదో వంకెడుతున్నా వస్తున్నారు.
ఆ. వంక కడుతున్నారంటారా?
ఇప్పుడు ఉన్నారు ఓడలు ఉన్నారు, అతను మే నెల కైకిలకి వెళ్ళనీరు, ఏటలకి వెళ్ళనీరు, వాళ్ళకి ఇంకా అమౌంట్ వేయలేదు.
ఆ. అవును, ఫిషర్మెన్ బ్యా బ్యాండ్ పీరియడ్ బ్యాండ్ పీరియడ్ డబ్బులు ఇంకా అమౌంట్ వేయలేదు ఫిషర్మెన్.
మరి వేయలేదు వాళ్ళకి. మరి అలాగే కొన్ని మరి వాటికి వేయలేదంటే ఎవరు చెప్తారండి?
అవును, ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు అయ్యింది, ఇంకా ఏ పనులు చేయలేదు అంటారు.
వాళ్ళకి ఎవరు చెప్తారు? చేయలేదని అంటున్నామండి ప్రస్తుతానికి.
ఆ, అవును.
ఏం చేశారంటే పొలం ఒకటి చూపించమనండి. కాలువలు వచ్చి వ్యవసాయం మీద పడిపోయాయి.
ఉమ్. పంట పొలాలు మునిగిపోయాయి.
కాలాలు బలంగా ఉంటే కాదు, బలంగా ఉంటే ఏం చేస్తాయి? కాలం పంట పొలంలోకి రాదు కదా.
ఆ, రాదు,
ఈ ఏళ్ళకి ఇంచుమించు లేదంటే పది ఏళ్ళ ఐదేళ్ల నుంచి కూడా కాలువ తవ్వలేదు.
రాలేదు.
ఒక ఉపాధి పథకం పెడతారు, తుప్పలు కోసం పోతున్నారు.
ఉమ్.
అదే మట్టి తోపి గొట్టుకైతే గొట్టు ఎంత బలం ఉంటుంది?
అవును, గట్టి చేయట్లేదు.
గొట్టు బలం అయితే లేదు. అవి ఏం చేస్తే గంటలు కొట్టేస్తాయి.
గండ్లు
అలాగే ఈ సిబిల్ ఉంది, రెండు గంటలు కొట్టేసి నాలుగు పీలు అవన్నీ మొత్తం అన్నీ తుడిసిపోయాయి పోయాయి.
మొత్తం పోయాయి.
న్యాయం జరగాలంటే ఇప్పుడు వాళ్ళకి డబ్బులు ఇస్తే న్యాయం జరిగిద్ది.
పంట నష్టం ఏం ఇంకా ప్రభుత్వం నుంచి స- సహకారం ఇంకా పట్ట ప- ప్రభుత్వం నుంచి పట్ట పంట నష్టం ఇంకేం రాలేదు.
పంట సరే పో వెయ్యాలి ఇంకా తప్పదు వాళ్ళకి. రూల్ ప్రకారం ఇంకా ఇంకా వేయలేదు సార్ వాళ్ళకి. ఎవరికైనా ఒకటే వెయ్యాలి కదా, ధర్మం ధర్మంగానే ఏమని చెప్తున్నా. ములిపోనాడికి వేయండి, ములిపోనాడికి వేయద్దు.
ఆ, అంతే, న్యాయంగా చేయండి కానీ ఈ మధ్యవర్తులు చేయొద్దు అంటారు.
అది ఎక్కడ జరిగింది? ఇక్కడ ఏది వద్దు, మధ్యవర్తులకు వద్దు.
ఓకే.
ఇప్పుడు ఏముంది, ఇక్కడ మునిగిపోయిన వాళ్ళకి ఎంఆర్ఓకి తెలుస్తుంది, ఎండిఓకి తెలుస్తుంది, సెక్రటరీ కూడా తెలుస్తాయి.
ఉమ్.
అది ఏ పొలం పొలమో ఆ పొలానికి వెయ్యాలి. రూల్ ప్రకారంగా అది చెప్తాను సార్.
ఉమ్.
మనం మాట్లాడుకునేటువంటి లడ్డులు కాదు, గుడ్లు కాదండి. మనకి జనం ఎక్కడన్నా ఏ రైతు ఆ రైతు ఒక ఎకరం భూమి చేశాడు అనుకోండి, ఎంత పోతుంది?
ఉమ్.
ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిక్స్ అండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఖర్చులండి.
బాగా.
అంటే మందులు పూలు అన్నీ కలిపండి. అంచేతండి ముందు ఆ ముందు ఆ రైతు ఎప్పుడు కోరుకుంటున్నాడు? ఆ రైతు ఐదు ఎకరాలు పొలం చేస్తే ఎంత పోతుందండి?
ఉమ్.
ఫిఫ్టీ థౌజండ్ పోతుంది.
ఇప్పుడు రైతు ప- రైతులు నష్టపోతున్నారు, పంటలు మునిగిపోయి అంటున్నారు. వస్తున్నాయి నష్టపరిహారం అందరికీ చేస్తారా?
చేస్తారండి. ఎలాగంటే అండి, ఎక్కువగా పోయింది అనుకోండి, అంటే రూపాయి రూపాయి పోతే చేస్తారండి సారు, రూపాయి రూపాయి పోతే చేస్తారండి. ఒక సగం పోయింది అనుకోండి పావలా ఇస్తారండి. రూపాయి పోతే ఐదు రూపాయలు ఇస్తారండి. రూపాయి పూర్తి రూపాయి పూర్తిగా పోతారండి.
మరి రైతు నష్టపోతాడు కదా. గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ రైతులకి తే- ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు ఇన్సూరెన్స్? ఎందుకు పెట్ట
ఇట్ట కంగపడకూడదు మరి, అన్ని వాళ్ళు కూడా తిరగాలి కదా.
కంగారు పడకూడదంటే ఇక్కడ రైతు నష్టపోతున్నాడు కదా, నువ్వు రైతువేనా?
ఇప్పుడు చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు అయినా హెలికాప్టర్ మీద వస్తారండి, పైనుంచి వస్తారండి. పైనుంచి చూసి అంచనా వేసుకుని ఎవరండి కేంద్రం నుంచి రావాలి, రాష్ట్రం నుంచి రావాలి ఆఫీసర్లు, అంతే కదా. అదే చేత ఇప్పుడు కూడా అండి అంతనా అక్కడే వెయ్యాలి.
అక్కడ వేయాలి.
అంతేగాని నా పిల్లలు చీర కట్టుకుంటలేదు, నాకు నైటీ కూడా పాడిందంటే ఎవరిస్తారండి సారు?
నా పేరు పూజ్యం సతీష్ బాబు, గోర్స్ వైఎస్ఆర్ పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నాను. పెండెం దొరబాబు మిత్రుడు నేను.
ఆ.
ప్రస్తుతానికి ఈ ప్రభుత్వం వచ్చాక బాగానే ఉంది సార్.
ఆ.
అంటే కొంచెం పార్టీ కార్యకర్త కాకుండా అందరికీ అందుతున్నారు సార్.
ఆ, బాగానే ఉమ్. ఇప్పుడు బా- మొత్తం అందరికీ అందుతున్నాయి.
అందరికీ కొంచెం ఇబ్బంది ఉన్నా అందరికీ ఎవరికి అందాలో అలా.
ఆ. ఏమందుతున్నాయి సార్?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు డబ్బులు ఒకటి అంది సార్.
ఏం పెన్షన్ డబ్బులు?
ఇప్పుడు పెన్షన్ డబ్బులు ఒకటి అంది సార్.
ఓకే. ఆ.
ఇంకోటి ఇప్పుడు ఇంకా కొన్ని పడవలసి ఉన్నాయి సార్. పంట నష్టపోయింది, గ్యాస్ బండ్లు అవి ఇప్పుడు దీపావళి నుంచి ఇస్తాను సార్.
ఆ, గ్యాస్ బండ్లు ఇటువంటివి ఏమైనా ఇస్తున్నారా? ఇం- ఇం- దీపావళి నుంచి ఇస్తా అంటున్నారు. తర్వాత అమ్మఒడి డబ్బులు ఇంకా ఇవ్వలేదు.
ఇంకేం లేదు సార్, ఇంకా ఇస్తానని అంటున్నారు సార్.
ఆ, ఇస్తా అన్నారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో రోడ్లు అసలు బాగాలేదు. నాలుగు నెలలు కాలం అయింది కదా, ఇంకా గుంటలు కూడా పూడ్చలేదు. రోడ్లు అవసరం లేదు, ప్రజలు చనిపోతున్నారు. ప్రస్తుతానికి గుంటలను పూడిస్తే మేము హ్యాపీగా ఉంటాం కదా.
ప్రస్తుతానికి గతంలో బీజేపీ ఎమ్మెల్యే కూడా పెండెం దొరబాబు గారు పూర్తి చేశారండి రోడ్లు.
ఆ, చేశారు గత ప్రభుత్వంలో.
తర్వా తర్వాత ఎవరూ చేయలేదండి.
ఆ, ఆ,
బీజేపీ ఎమ్మెల్యేగా ఉండగా ఆయన రాజీనామా చేస్తూ పెండెం దొరబాబు గారు మా ఏరియా గోర్సపేట రోడ్డు మా ఉన్న రోడ్లన్నీ పూర్తి చేశారు.
మీరు గోరస అంటున్నారు, దొరబాబు గారితో ఉన్నారంటున్నారు. గతంలో ysrcp లో ఆయన ఉన్నారు, ఆయన ఎందుకు రోడ్లు పట్టించుకోలేకపోయారు? ఆ, దొరబాబు గారు.
ఆయనకి ఫండ్స్ లేక సార్. ఆయన అంటే కొంచెం మంచితనంగా ఫండ్స్ లేక ఏ కొన్ని రోడ్లు ఇప్పుడు కాకినాడ రోడ్లు సంపరంలో కొన్ని రోడ్లు ఉంటాయి సార్.
ఆ, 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 రోడ్లు రోడ్లు ఉండిపోయాయి. ఇప్పుడు సంక్షేమం కానీ లేకపోతే ఆ, పక్కనే తెలంగాణలో ఒక నెలలోనే ఫ్రీ బస్సు చేయగలిగాడు. ఇప్పుడు ఆయన కొత్తగా సీఎం అయ్యాడు, ఒక నెలలోనే చేశాడు. మీరు ఎందుకు చేయలేకపోయారు?
మేము చేయలేకపోయాం, ఇంకేం చెప్తాం సార్ మేము.
ఆ?
త్వరలో మరి ఈయన ఏదో పార్టీ అంటున్నారు, ఇంకా మా బాస్ మా పెండెం దొరబాబు అనే మాకేం చెప్పలేదు.
తర్వాత ఆ, ఉమ్,
కూడా బాగాలేదు సార్. గోరస రోడ్డు అస్సలు బాగాలేదండి. ఏడుకాల రోడ్డు, మన పండూరు రోడ్డు అన్నీ కూడా బాగాలేదు. ఏంటి సార్?
ఉమ్,
ఎవరు కూడా రోడ్లు అస్సలు పట్టించుకుంటలేదండి.
ఉమ్.
మన పిఠాపురం ఉప్పాడ అసలు పట్టించుకుంటలేదండి ఎవరు కూడా, అస్సలు కూడా.
రోడ్లు పట్టించుకోవట్లేదు. ఆ, ఆ, ఆ.
మొత్తం బళ్ళు అన్నీ పోతున్నాయి. ఎన్ని చెట్లు అనేది మన ఎవరు ఎక్కినా కూడా రేట్లు రోడ్లు మాత్రం పట్టించుకుంటలేదండి.
రోడ్లు పట్టి పట్టించుకోవట్లేదు. రోడ్లు ఇబ్బందిగా ఉంది.
ఎవరూ పట్టించుకుంటలేదండి ఇక్కడ.
ఆ, మీ ఆటోలు ఇబ్బంది పడుతున్నారా?
జగన్ చాలా బాధపడుతున్నామండి.
ఆ,
జగన్ ఎక్కాడండి, జగన్ కూడా ఏం పట్టించుకోలేదు.
ఆ,
పవన్ అన్నారు, పవన్ కూడా ఎక్కాడు, ఏం పట్టించుకుంటలేదు అసలు కూడా.
ఆ. ఇప్పుడు సంక్షేమం ఇస్తా అన్నారు, సంక్షేమం అందుతుందా మీకు?
అసలు ఎవరికి ఏం అందలేదండి. డ్రైవర్లు అందరూ చూస్తున్నామని అన్నారు, డ్రైవర్లకి కూడా లేదు.
డ్రైవర్లు ఏం చేస్తారు?
ఆటో డ్రైవర్లకి అని అన్నారు, ఆటో డ్రైవర్లకి లేదు. లారీ డ్రైవర్ లేదు, కార్ డ్రైవర్లకి ఏమీ పట్టించుకుంటలేదండి.
ఉమ్.
ఇసుక కొరత వచ్చేసిందండి.
ఇసుక ఏ నాలుగు నెలలు పెట్టి ఇసుకుంటలేదా మీకు?
పనులు ఉంటలేదు నాలుగు పెట్టించి
ఆ, గత ప్రభుత్వంలో ఇసుక లేదని చ- పెద్ద ఎత్తున ఆరోపణ చేశారు. మీకు ఉచిత ఉచితంగా ఇసుక ఇస్తామని ఆ, కూటమి ప్రభుత్వం చెప్పింది.
ఈ ఇస్తారన్నది అన్నారండి. అక్కడ నుంచి ఇసుక ఏం కాపాడ ఇసుక కాపాడలేదు, అన్నీ పడిపోయాయి.
ఇస్- ఆ, ఇసుక రావట్లేదు నాలుగు నెలల నుంచి మీకు పనులు లేదా?
అప్పుడు మూడు నాలుగు మంది నాలుగు పెట్టించి ఖాళీయే ఖాళీ కూకుని అలాగ అప్పు చేసి తింటాం అప్పు చేసి తింటున్నాం అన్నాను.
ఆ, అప్ చేసి అంటున్నారు, మీకు పనులు ఉండట్లేదు.
పనులు ఉండలేదు.
ఆ, గతంలో మీకు ఖాళీ ఉండేదా లేకపోతే పనులు జరిగాయా?
ఆ గతంలో పనులు జరిగాయండి, ఇసుక అని చెప్పి జరిగాయి.
ఆ, ఇసుక ఉందని చెప్పు ఐదు సంవత్సరాలు మీరు జగన్ ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డారా?
ఎంత ఇబ్బంది ఏం పడలేదండి. ఇసుక ఇసుక ఉండిద్దండి.
ఇప్పుడు ఇసుకుంటుందా లేదా ఈ గవర్నమెంట్లో, కూటమి ప్రభుత్వంలో ఇసుకుంటలేదు, మీరు ఇబ్బందులు పడుతున్నారు.
ఇసుక ఇసుక ఉండలేదండి. మూడు నెలలు పట్టి తీసుకుంటలేదండి. తీసుకుంటలేదు, ఇబ్బంది పడుతుందండి.
పనులు ఉండట్లేదా?
అదన్నా ఇసుక అన్నా బోల్ రేట్ అండి మొత్తం. ఇదే బ్యాకింగ్ తెస్తున్నారా మరి ఏమి తెస్తున్నారో తెలదు. పెద్ద లారీ ఏమో ముప్పై వేలు అంట, చిన్న లారీ ఏమో పదిహేను వేలు అంట. పదివేలు అలా ఉండేదండి లారీ.
జగన్ గవర్నమెంట్లో పదివేలు ఉండేది, గవర్నమెంట్కి చాలానే తీసుకోరు.
అదండి ఇది.
ఇప్పుడు ప్రభుత్వంలోనే ఇంకా రేటు ఇసుక రేటు పెరిగిందంటారు.
ఇసుక రేటు పెరిగిందండి కాదు, ఇసుక లేదండి ఇప్పుడు.
ఇసుకే లేదు, మొత్తానికి ఇసుకే ఇవ్వట్లేదు.
ఇసుక ఇవ్వట్లేదండి. ఏదో బ్యాక్ ఇస్తున్నారు లేదు తెలీదు. అది వస్తున్నారు, ఇది వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తున్నారు అంటున్నారండి. అలాగే జరుపుతున్నారు. అయితే అలాగే అప్ చేసి అంటున్నామండి అలా కూకుని.
ఇప్పుడు మీరు భవన కార్మికులు, మీరు ప్రతి ఎప్పటికప్పుడు ఇసుక ఉండాలి, మీకు మీకు పని ఉండాలంటే ఇసుక కొరత ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు? ఈ నాలుగు నెలలు అయింది కదా, మీకు నాలుగు నెలలు పెట్టి పని లేదంటే మీకు జీవనోపాధి ఎలా జరుగుతుంది? మీకు ఎలాగా
జీవనోపాధి ఏం జరుగుతలేదండి. మూడు నెలలు పట్టింది, అసలు ఇబ్బందిగా ఉంటుందండి.
ఇబ్బంది, మేస్త్రులు అందరూ ఇబ్బంది పడుతున్నారా?
ఇబ్బంది పడుతున్నామండి అందరూ, నేను ఒక్కనే కాదు అందరూ.
మీరు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నారు, deputy cm pawan kalyan గారు ఉన్నారు, ఆయన దృష్టికి ఎందుకు తీసుకెళ్ళలేదు?
తీసుకెళ్ళదంటే మరి ఏం చేస్తామండి, అందరూ మారి మారిపోయారు. ఎలాగ ఎలాగ ప్రభుత్వం ఒకటి ఎలాగ మారిపోయారు అంతే.
ఇక్కడ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. ఈ ఇటువంటి సమస్య ఉన్నప్పుడు ఇసుక లేదు, ఇక్కడ ఇసుక రావట్లేదు, నాలుగు నెలలు పెట్టి ఇబ్బందులు పడుతున్నారు, ఇక్కడ పెద్దలు పెట్టించుకోవట్లేదా?
వాళ్ళు వాళ్ళే అడుగుతున్నారు, వస్తుంది లారీ బాటలు వేయలేదు, అలాగే వేయలేదు, ఇలాగే వేయలేదు, వస్తుంది కంగారు పడకండి అనేసి అలా అన్నారండి.